అన్నం పరబ్రహ్మ స్వరూపం. సాక్షాత్తు శ్రీ అన్నపూర్ణాదేవి ఆ పరమశివుడికి అన్నం ప్రసాదించింది. అది అన్నానికి ఉన్న గొప్పతనం. అందుకే భోజనం చేయటమంటే నోట్లోకి అన్నం వెళ్లడమే కాదు, వడ్డించడం నుంచి తిన్న తర్వాత చేసే పనులు కూడా భోజన ప్రక్రియలోకే వస్తాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. అలాంటప్పుడు ఆహారం తినేటప్పుడు మనం చేయకూడని పనుల గురించి మన ధర్మశాస్త్రాలు ఏం చెబుతున్నాయో ఓసారి తెలుసుకునేందుకు ప్రయత్నిద్దాం. భోజనం ఆరగించిన తరువాత చేతులని కంచం లేదా పళ్ళెంలో ఎట్టి పరిస్థితుల్లో కడగరాదు. ఇది పరమ దరిద్ర హేతువు. తిన్నాక కేవలం చేతులని వేరొక చోట మాత్రమే కడగాలి. అన్నం ఆరగించిన కంచాన్ని ఎప్పుడూ కూడా తిన్న చోటే వదిలేయకూడదు. ఇలా చేయటం వల్ల దరిద్రలక్ష్మి వచ్చి కూర్చుంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే భోజనం పూర్తయ్యాక ఎవరైనా చేసే పని కుడి చేతిని మాత్రమే కడగండి. ఒక్క చేత్తోనే కదా తినేది, రెండు చేతులు ఎందుకు అనే లాజిక్ని పాటిస్తారు. కానీ భోజనం ఆరగించిన తర్వాత తప్పకుండా రెండు చేతులు పరిశుభ్రంగా కడుక్కోవాలి. చివరగా అన్నం ఆరగించి చేతులు శుభ్రంగా కడిగిన తర్వాత చేతులతో పాటు మూతిని పరిశుభ్రమైన గుడ్డతో తుడుచుకోవాలి. అప్పుడే భోజనం పుష్టిగా ఆరగించినట్టు లెక్క.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.